హాయ్ అండి. నా ఫుడ్ బిజినెస్ కోసం నేనే వాయిస్ రైజ్ చేశాను. నా కోసం నేనే స్టాండ్ తీసుకున్నాను. ఎందుకు అంటే నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఒక ఐడియా ఉండేది. ప్రమోషన్స్ ఇస్తే మన పేజ్ రీచ్ వెళ్తుంది, ఆర్డర్స్ వచ్చేస్తాయి అని ఒక భ్రమలో ఉండేదాన్ని. కానీ క్లాతింగ్ కానీ జ్యువెలరీ కానీ వేరే వేరే బిజినెస్ అయితే చాలా డిఫరెంట్ అండి. ఈ ఫుడ్ బిజినెస్ అనేది టోటల్గా డిఫరెంట్. ఎందుకంటే జనాలకి మన మీద నమ్మకం ఉంటేనే ఏ ఫుడ్ అయినా ఆర్డర్ పెట్టుకుంటారు. మనం హైజీన్గా చేయని, క్వాలిటీ ఇవ్వని, క్వాంటిటీ ఇవ్వని, ఎంత టేస్టీగా ఇవ్వని, వాళ్ళకి మన మీద నమ్మకం ఉంటేనే మనకి ఆర్డర్స్ అనేవి వస్తాయి. సో ప్రమోషన్స్ వల్ల కానీ వేరే వాళ్ళు చెప్పడం వల్ల కానీ మన బిజినెస్ అనేది అసలు రీచ్ వెళ్ళదు. అందుకే నేను నా కోసం స్టాండ్ తీసుకుని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దీని ద్వారా నేనేంటి, ఎలా ప్రిపేర్ చేస్తాను, ఎటువంటి యూజ్ చేస్తానని ప్రతిదీ మీకు అర్థం కావాలని చూపిస్తున్నాను. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి.